Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. నేటి దిన వాక్యము ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. నీవు నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన వాక్యం సెలవిస్తూ ఉన్నది, నీవు నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొను. మనకందరికీ అలవాటు ఏమిటి? అలవాటు అంటే మందిరానికి వెళ్ళే అలవాటు. మందిరానికి వెళ్తాం. ఎప్పుడు వెళ్తామంటే మందిరంలో జరిగే ప్రతి ప్రార్థనకు మనం వెళ్తూ ఉంటాం. ఆదివారం కానీ, శుక్రవారం కానీ, బుధవారం కానీ, ఆ విధంగానే మిగతా రోజుల్లో ప్రత్యేకమైన కుటుంబ ఆశీర్వాద కూడికలని, ఉపవాస కూడికలని, అమావాస్య పౌర్ణమి ప్రార్థనలని, ఇలా రకరకాల ప్రార్థనలు సంఘాలలో జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రార్థనలకన్నిటికీ మనము వెళ్తూ ఉంటాం. ఆరాధనలకు మనం ఎందుకు వెళ్తామని అంటే దేవుని కృప, దేవుని కనికరం, దేవుని దీవెన, దేవుని ఆశీర్వాదం మనకు అనుగ్రహించబడాలని మందిరానికి వెళ్తూ ఉంటాం. అయితే వాక్యం సెలవిస్తుంది, ఆ దీవెన, ఆశీర్వాదం, ఆ మేలు మన జీవితాల్లో మనం పొందుకోవాలి అని అంటే మందిరానికి వెళ్ళక మునుపుగా మనం ఏం చేయాలంటే సిద్ధపడాలా, మన ప్రవర్తన సరి చేసుకోవాలా, మన ప్రవర్తన మార్చుకోవాలా. లేఖనం సెలవిస్తుంది, నీవు నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. నీ ప్రవర్తన సరిగ్గా లేకుండగా, నీ బ్రతుకు సరిగ్గా లేకుండగా, నీ సాక్ష్య జీవితం సరిగ్గా లేకుండగా నువ్వు మందిరానికి వెళ్ళడం వలన ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు. కనుక నువ్వు మందిరానికి వెళ్ళేటప్పుడు మందిరానికి జాగ్రత్తగా వెళ్ళాలి. దేహాన్ని శుద్ధి చేసుకొని వెళ్ళడం కాదు, అలంకరించుకొని వెళ్ళడం కాదు, మన ప్రవర్తనను అలంకరించుకొని వెళ్ళాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ప్రభు సన్నిధికి మనం వెళ్తూ ఉన్నాం. ప్రభు సన్నిధికి రెండు పర్యాయాలు మనం వెళ్తాం. ఒకటి ఆదివారమున వెళ్తాం, మిగతా దినాల్లో జరిగే ప్రార్థనలకు వెళ్తాం. మిగతా దినాల్లో జరిగే ప్రార్థనలు వేరు, ఆదివారము ఆయన సన్నిధికి వెళ్ళేది వేరు. ఆదివారమున ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు ప్రతి ఆదివారమున మనకు పరిశుద్ధుల సహవాసపు విందు జరుగుతుంది. కొన్ని మందిరాల్లో నెలకొకసారి జరుగుతుంది, కొన్ని మందిరాల్లో ప్రతి ఆదివారము జరుగుతుంది. నువ్వు ప్రతి ఆదివారం తీసుకుంటున్నావా లేదా నెలకొకసారి తీసుకుంటున్నావా? ఎప్పుడు తీసుకుంటున్నావో ఆ దినమున నువ్వు తీసుకునేటువంటి సమయములో, సందర్భములో ఏం చేయాలంటే నిన్ను నీవు పరీక్షించుకోవాలి. నిన్ను నీవు పరీక్షించుకోవాలా. నిన్ను నీవు పరీక్షించుకొనకుండగా, నిన్ను నీవు పరిశీలన చేసుకోకుండగా ప్రభు శరీరమును ప్రభు రక్తమును తినకూడదు, త్రాగకూడదు. ఒక వారములో నీవే మనకు గుర్తుండవు. ఒక నెలకు ఒకసారి మనకు జ్ఞాపకం చేసుకొని గుర్తు చేసుకొని తినాలని అంటే చాలా కష్టం. ఏదేమైనప్పటికీ ప్రియులారా, ప్రతి ఆదివారమున ప్రభు శరీరమును ప్రభు రక్తమును మనం తినుచు త్రాగుచు ఉన్నప్పుడు ఏం చేయాలంటే లేఖనం సెలవిస్తుంది, మిమ్మల్ని మీరు పరీక్షించుకొనుడి అని వాక్యం సెలవిస్తుంది. ఉదాహరణకు మార్కెట్కి వెళ్తాం కూరగాయలు తీసుకోవడానికి. కూరగాయలను పరిశీలన చేసి పరీక్ష చేసి తీసుకుంటాం. కూరగాయలు ఎన్నో ఉంటాయి, కిలోలు కిలోలు ఉంటాయి. ఆ కిలోలు కిలోలు ఉన్నటువంటి కూరగాయల్లో మనకు కావలసినటువంటి ఒక్క కిలోనో అర కిలోనో కూరగాయలు ప్రత్యేకంగా ఏరుకొని తీసుకుంటాం. బంగారం తీసుకుంటాం. అది బంగారం మంచిదా, ఏదన్నా రోల్ గోల్డా, లేదన్నా ఇది ఏది అనేది మనం పరిశీలన తీసుకుంటాం. డబ్బులు తీసుకుంటాం, ఆ డబ్బులు కూడా కరెక్టా రాంగ్ అనేది పరిశీలన చేసి తీసుకుంటాం. ఏదేమైనప్పటికీ అజాగ్రత్తగా మనం తీసుకున్నాం అనుకోండి, కూరగాయల్లో నష్టపోతాం, ధాన్యాల్లో నష్టపోతాం, డబ్బుల్లో నష్టపోతాం, వెండి బంగారాల్లో నష్టపోతాం. ప్రభు శరీరమును ప్రభు రక్తమును అయోగ్యంగా తీసుకుంటే కూడా నష్టపోతాం. మీలో అనేకులు శాపగ్రస్తులై ఉన్నారు, రోగగ్రస్తులై ఉన్నారు, బలహీనులై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారని కూడా వాక్యం సెలవిస్తుంది. కనుక మనం దేవునిలో బలంగా ఉండకపోవడానికి గల కారణం మనం పరీక్షించుకోవడమే. మనం ఈరోజు శాపాన్ని అనుభవించడానికి గల కారణం పరీక్షించుకొనకపోవటమే. మనం దేవుని సన్నిధిలో పరిశీలన చేసుకోవాలి, పరీక్ష చేసుకోవాలి. అందుకే కీర్తనకారుడు దావీదు మహారాజు అంటాడు 139వ కీర్తనలో 26వ అధ్యాయం కీర్తనలు 2వ వచనములు అంటాడు, ప్రభువా నా నడకను నా పడకను నన్ను పరిశీలన చేసి చూడమంటాడు, నా హృదయమును నా అంతరింద్రియములను పరీక్షించుమని అంటాడు.
కనుక ప్రియులారా, ప్రభు శరీరమును ప్రభు రక్తమును తినుచు ఉన్నప్పుడు, త్రాగుచు ఉన్నప్పుడు మనం పరిశీలన చేసుకొని తీసుకోవాలని లేఖనం సెలవిస్తుంది. ద్వితీయోపదేశకాండం 13వ అధ్యాయం 3వ వచనంలో కూడా యెహోవా హృదయములను అంతరింద్రియములను పరీక్షించు దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఇక్కడ పరీక్షించకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన పరీక్ష చేస్తాడు. ఆయన పరీక్ష చేసినప్పుడు ఆ పరీక్షలో ఫెయిల్ అయితే నిత్య నరకానికి వెళ్ళిపోతావు. కనుక నీ జీవితం అంతా ఒక్కొక్కసారి పరీక్ష చేసుకోవాలి. పరీక్ష చేసుకుంటే లోపాలు సరి చేసుకుంటాం, పరీక్ష చేసుకుంటే బలహీనత నుంచి విడుదల పొందుతాం, పరీక్ష చేసుకుంటే పరిశుద్ధుల గుంపులో ఉంటాం, పరీక్ష చేసుకుంటే ఎత్తబడే గుంపులో ఉంటాం, పరీక్ష చేసుకుంటే నిత్యరాజ్య వారసులుగా ఆయనతో పాటు ఆయన కుడి పార్శ్వమున కూర్చుంటాం. అందుకే అపోస్తలుడైనటువంటి పౌలు అంటాడు, మొదటి తెస్సలోనిక రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునిని సంతోషపెట్టువారమై బోధించుచున్నాము. మనుషులను సంతోషపెడితే, మనుషులను మెప్పిస్తే దేవుని యొక్క చిత్త ప్రకారముగా మనం పరిశుద్ధులముగా నీతిమంతులముగా తీర్చబడలేము. మనుషులను మెప్పించడము కాదు, మనుషులను ఒప్పించాలట. పాపమును, శాపమును, దోషమును ఒప్పుకునేటట్లుగా మన ప్రసంగం ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అపోస్తలుడైనటువంటి పౌలు మనుషులను మెప్పించేవాడు కాకుండా దేవుని మెప్పించేవాడిగా బోధిస్తున్నాడట. ఎందుకంటే హృదయమును అంతరింద్రను పరీక్షించే దేవుడు. ఎవడైతే తనను తాను పరీక్ష చేసుకొని తనను తాను విమర్శించుకొని ప్రభు శరీరం తింటాడో, ప్రభు రక్తం తాగుతాడో వాడు ప్రభు వలన తీర్పు పొందకపోవునని వాక్యం సెలవిస్తుంది. ఆ పరలోకములో నువ్వు చేరడానికి ఆ తీర్పును తప్పించుకోవాలంటే నిన్ను నీవు తీర్పు తీర్చుకో. ఎదుటి వాళ్ళలో ఉన్నటువంటి నలుసును తీసివేసి, నలుసును పక్కన పెట్టి మన హృదయములో ఉన్నటువంటి దూలమును మనం తెలుసుకొని దాన్ని తీసివేసుకొని పరిశుద్ధులుగా నీతిమంతులుగా ఆయన సన్నిధికి వెళుతూ ఆ పరిశుద్ధుల విందులో పాలు పంపులు పొందుతూ దేవుడిచ్చేటువంటి నిత్య రాజ్య వారసులుగా మనం ఉందాం. ఈరోజు చాలామంది మందిరానికి వెళ్ళేవారు ఉన్నారు, చాలామంది ప్రభు శరీరమును ప్రభు రక్తమును అయోగ్యంగా తిని త్రాగే వాళ్ళు ఉన్నారు. కానీ ప్రియులారా, ప్రభు సన్నిధికి మనము పరీక్ష చేసుకొని వెళ్ళాలా? నమ్మి బాప్తిసం తీసుకొని రక్షించబడిన వారమై ప్రభు శరీరం ప్రభు రక్తం తిని త్రాగాల. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు, అంచెదినని వానిని లేపుతానని వాక్యం సెలవిస్తుంది. కనుక అంచె దినముల లేపబడే గుంపులో ఉండినట్లుగా, నిత్యరాజ్య వారసులుగా మనం ఉండినట్లుగా మనల్ని మనము ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడల్లా పరీక్ష చేసుకుందాం, పరిశీలన చేసుకుందాం, ప్రభు కృపకు పాత్రలం అవుదాం. అట్టి కృప దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు మాలో ఫలింపజేసి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని, మమ్మల్ని మేము పరీక్షించుకుని మందిని వెళ్ళటకు సహాయం చేయమని, మమ్మల్ని మేము పరీక్షించుకొని పరిశుద్ధుల విధుల పాలు పంపులు పొందుటకు సహాయం చేయమని, నీ నిత్య దీవెనల ఆశీర్వాదాలు పొందుకొని నిత్యరాజ్య వారసులుగా ఉండి ఆ పరలోక మహిమలో నీతో ఉండుటకు సహాయమును కృపను అందించమని, ఈ వాక్యం అందరిలో ఫలింపచేయమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.